హాయ్ అండి. చూడండి, పల్లీ పౌడర్కి ఫస్ట్ మిరపకాయలు వేయించుకోవాలి. నూనె లేకుండా వేయించుకోవాలన్నమాట. నూనె ఉంటే పల్లి మెత్తగా నలగదు, పౌడర్ అవ్వదు, పేస్ట్లా అయిపోతుంది. వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనకి కారానికి తగ్గ ఇవి వేసేసుకోవాలి పల్లీలు. ఇవైతే పొట్టు తీయని అవసరం లేదు. చూడండి, పల్లీలతో చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. ఈ పల్లీలు బెల్లం వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయి కదండి. ఇంకా వేగాలి కొంచెం, చిటపట అంటూ ఉంటాయి. కానీ మనం ఈ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు మాడకుండా వేయించుకోవాలన్నమాట. చూడండి, వేగిపోయినాయి. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసి పెట్టుకుందాం. ఈ పల్లీల పౌడర్లోకి టేస్ట్ కోసం కొన్ని నువ్వులు వేయించుకుందాం. కారపొడి ఎక్కువ తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఎప్పుడైనా తినే వాళ్ళకైతే కొంచెం తక్కువే బాగుంటాయి. క్వాంటిటీ నేను చెప్పేది. చూడండి, నువ్వులు కూడా వేగిపోయినాయి. నువ్వులైతే ఊరికే వేగిపోతాయండి, సెగ తగిలితే చాలు టపటపలు వేసిపోతూ ఉంటాయి. ఇప్పుడు పుట్నాలు వేసుకుందాం కొన్ని. పుట్నాలు ఆల్రెడీ వేగే ఉంటాయి కాబట్టి కొంచెం వేడైతే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేయించుకుందాం. మీకు డౌట్ రావచ్చు, ఇది పుట్నాల పొడా లేకపోతే పల్లీ పొడా లేకపోతే అన్నీ కలిపి పొడా అని. కానీ ఇవన్నీ కలిపి వేస్తే ఏంటంటే పల్లీలు ఆయిలిష్గా ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఆయిల్ బయట లాగేసుకుంటుంది అనమాట. అప్పుడు పొడి పొడిగా వస్తుంది. చూడండి, కరివేపాకు కూడా వేగిపోయింది. జీలకర్ర కూడా వేయించేసుకుందాం కొంచెం. ఒక స్పూన్ పడుతుంది. జీలకర్ర ఎంత ఉంటే అంత మంచిది, డైజెషన్ కూడా బాగా అవుతుంది కదా. అందుకని జీలకర్ర కూడా ఎక్కువ కొంచెం వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూడండి, ఇవన్నీ కలిసి మిక్సీలో వేసుకుందాం. చల్లగా అయితేనే వేయాలి, లేకపోతే పేస్ట్ కొంచెం తడి ఉన్న పొడి పొడిగా రాకోకుండా కొంచెం తడి తడిగా శుద్ధ శుద్ధగా వస్తుంది అనమాట. కొంచెం చల్లారనిచ్చాక వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఎండుమిరపకాయలు అయితే ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు జీలకర్ర కరివేపాకు కూడా వేసుకుందాం. చూడండి, మూడు కలిపి వేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీనిలోకి సరిపోను ఉప్పు తీసుకుందాం. గల్లుప్పు వేస్తే మళ్ళీ నలుగుతుందో నలగదో, కొంచెం గెడ్లు గెడ్లుగా తగులుతుంది కదా, అందుకే సాల్ట్ వేసాను. దీనిలోకి చిన్న కొంచెం కుంకుడుకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ రావాలంటే చింతపండుతో కూడా వస్తుంది కదా, అందుకని. చూడండి, అయిపోయింది. కాకపోతే దీనిలో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే వేస్తాను. చూడండి, ఆల్రెడీ నలిగిపోయింది కదా, ఇందులో వేసేసుకొని జస్ట్ అలా తిప్పుకుంటే నలిగిపోతుంది, రెడీ అయిపోతుంది. చూడండి, రెడీ అయిపోయింది. దీన్ని మనం రైస్లో కానీ వేడివేడి అన్నంలో కానీ, వేడివేడి రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, చట్నీలో కానీ కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే, రైస్లో అయితే నూనె బాగుంటుంది, ఇంకా ఇడ్లీలో దోశలో అంటే నెయ్యి బాగుంటుంది. మీ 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 ఇష్టం, మీరు ఎలా తింటారో అలా తినండి. ఇది మాత్రం నా వీడియో మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నాకు ఏమైనా మాట్లాడడం రాకపోతే కామెంట్ చేయండి. Okay friends.